ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దీన్నే మనం తెలుగులో కృత్రిమ మేధ అంటున్నాము. దీనివల్ల దుష్పరిణామాలు ఎలా ఉంటాయో ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నది. ఒక ఎవరో ఒక సృష్టికర్త ఒక అందమైన స్త్రీని తయారు చేశాడు. దానికి ఒక అందమైన స్త్రీ గొంతుని అమర్చాడు. ఈ అందమైన స్త్రీ అందమైన గొంతు ద్వారా పచ్చి బూతుల్ని జోకుల్లాగా చెప్పేటటువంటి ఎన్నో షార్ట్ వీడియోస్ తయారు చేశాడు అతను. ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు తెలియదు. ఈ షార్ట్ వీడియోలు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి వాటి అన్నింటిలో కూడా వైరల్ అవుతున్నాయి. పచ్చి బూతుని, పచ్చి బూతు శృంగారాన్ని అది ప్రచారం చేస్తూ ఉన్నది. దీన్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చిన్నది, చాలా చిన్నది. కానీ ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకులు, ప్రధానమంత్రి, మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరి పేరుతోటి, వాళ్ళందరి ఆకారాలతోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కొన్ని చిన్న చిన్న ఎపిసోడ్స్ చేసి వాళ్ళని అవమానించే పద్ధతిలో తయారు చేస్తున్నారు. దీన్ని నివారించడానికి ప్రభుత్వం కూడా చాలా కష్టపడవలసి వస్తూ ఉన్నది. ఈ పరిస్థితిని గమనిస్తే ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేక పరిణామాలు, నష్టాలు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఆర్టిఫిషియల్ రంగంలో పనిచేసేటటువంటి వాళ్ళు ఇప్పటి నుంచే దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి అవసరమైనటువంటి నియంత్రణలు ప్రభుత్వం నుంచి చట్ట రూపంలో రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. నమస్తే.